హే రాక్ స్టార్స్, నిన్న ఒక వీడియో పెట్టానండి. చాలామంది కామెంట్ చేస్తున్నారు, బ్యాడ్ కామెంట్ చేస్తున్నారు. అవుతుందా కాదా అని చాలామంది ఫేక్ అని చెప్తున్నారు. చూడండి, నేను అడిగినాను మా ఏరియాలో ఎంత టెంకాయో చూడండి మీరు. అతను మన ఊర్లో పెద్ద హోల్సేలర్ అతనే, అతని కాడి నుంచే టెంకాయలు పోతూ ఉంటాయి. నేను కూడా ఛాలెంజ్ యాక్సెప్ట్ చేస్తున్నాను. నేను కూడా టెంకాయలు అమ్మగలను నేను చూసాం. చూడండి ఈ వీడియో చూడండి. నా ఒక టెంకాయ కొట్టినా
ఇలా పోతుంది. 50 40 బాబు.
40 50? ఏది 40?
ఈ 40, ఈ 50.
అది
పెద్ద ఒకటి తీసుకో, 50.
ఇది 40 రూపాయలా? మొత్తం నీళ్ళ టెంకాయ ఇది.
వస్తుంది.
ఇది
50.
50 రూపాయలా? అవి కొట్టు. ఏనా అంత రేటు ఉన్నాయా?
ఎప్పటి నుంచి ఆ రేటు ఉంటుంది? ఇప్పుడు కొత్త రేట్ అయితే. ఇప్పుడు ఏమైనా ఈ బుద్ధి రేట్ అయితే, ఈ బుద్ధి రేటు పెరిగింది అని చెప్పచ్చు. 2 ఏళ్ళ నుంచి అదే రేటు.
తీసి పెట్టు.
ఫుల్.
హోల్సేల్ అమ్ముతావునా టెంకాయలు? ఎలా 100 కాయలు తీసుకుని పోతా రోజు చెప్పు.
ఎప్పుడు వేయాలా? ఎప్పుడు కావాలా అంటే?
నేను చెప్తే రేట్ చెప్తే డబ్బు వచ్చేసి చేసుకుని వస్తా.
3500 ఉన్నాయి, 3000 ఉన్నాయి.
ఏది 3500 ఏవి?
ఇంకా
పెద్దవి చిన్నవి ఉన్నాయి దీంట్లో?
చిన్నవి అండి.
ఇవి చిన్నవి కదా?
అదే ఫుల్ నీళ్ళు అది.
అవునా?
3500. 3000.
తీన్ హార్. తీన్ హార్ కౌన్ సే?
ఇధర్ है.
ఆ కాయలా? ఏం నాకు కొత్త నా వ్యాపారము చేయాలనుకుంటున్నా, చూసి చెప్పు ఎంత అమ్మాలా అవి?
50 రూపాయలు వేసి 40 రూపాయలు వేసి.
40 50 అమ్మాలా? మంచిదేనా?